నమః.
మా శివ స్వాములు అయితే ఇక్కడ ఉన్నారు.
ఓం మహాసేన జనకాయ నమః.
ఇక్కడ మాకు గురుస్వామి అనమాట ఇక్కడ.
ఓం చారు విక్రమాయ నమః.
దండేసుకున్న స్వామి మా గురుస్వామి. ఓం నమః శివాయ.
ఓం రుద్రాయ నమః.
ఇక్కడ చూడండి, అగ్నిగుండం అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అగ్నిగుండంలో అయితే దిగుతారు.
ఓం భూతపతయే నమః.
చూడండి స్వామి, మొత్తం ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఓం స్థాణవే నమః.
Okay, bye. Hi చెప్పండి స్వామి.
ఓం అహిర్బుధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః.
నందీశ్వరునకు జన పార్వతి హర హర మహాదేవ.
జై. జై శంభో శంకర. ఓం నమః శివాయ.
సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ. శివాయ సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ. దేవముని పరవార్చితలింగం కామదహర కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర.
మామ ఫేమస్ అయినా మనం కాదు.
ఇక్కడ చూడు, కెమెరా బాగా వస్తుంది కదా.
ఏ హైలైట్ నీట్గా వస్తుంది మామ.
స్వామి, ఓపెన్ స్వామి.
సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ. సాంబ సదాశివ నమః శివాయ. సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ.
ఓం నమః శివాయ.
మహామణి పూజితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్ష సుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి.
అయితే అక్కడ ఉన్న శివ మా అన్న శివ అనమాట. మా అన్న శివ అయితే అగ్నిలోకి అయితే దుంకుతాడు చూడండి. మా అన్న శివ కోసమైనా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్.
శంభో శంకర నమః శివాయ.
అక్కడ ఉన్న ఇద్దరు శివలు మా శివలే, మా ఊరు శివలు.
లేపితలింగం.
టీఎస్ కొల్లూరులో జరుగుతుంది అనమాట అగ్నిగుండము. అగ్నిగుండంలోకి దుంకుతున్నారు.
వినాశకలింగం తత్ప్రణమామి సదాశివ.
ఎండముద్దలు వచ్చినారు చూడండి ఫ్రెండ్స్. అగ్నిగుండం అంటే మొత్తం ఆడ కట్టకట్టినారు కదా, మొత్తం ఆ బేలు మొత్తం నూకుతారన్నమాట. అగ్నిపులు మొత్తము అయిన తర్వాత.
శివాయ శంభో శంకర నమః శివాయ. దేవగణ సురగుర సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శంకర నమః శివాయ. సాంబ సదాశివ నమః శివాయ. సాంబ సదాశివ నమః శివాయ. శంభో శంకర నమః శివాయ. లింగాష్టకం ఇదం ఎప్పుడే శివ సన్నిధౌ శివలోక మహాస్మృతి శివయేన సహ మోదయే. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామికి జై. సాక్షి గణపతికి జై.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
శివుని అడగాల, కడగాల, కన్నీళ్ళతో కార్చాల. కార్చిన తర్వాత అడిగితే ఏదో దారి దొరుకుతుంది. ఒక జాతకం చెప్పేవాడు వచ్చినాడు ఇంటికి.
శివ, YouTube channel.
నీ కొడుకు బతకాలంటే ఒక 6 నెలలు యజ్ఞం చేయాలి.
YouTube channel, YouTube channel.
యజ్ఞం అంటే ఉపాసన బలం చేయాలి. ఉపాసన బలం అంటే శివుణ్ణి ఓ గంగ నది కాడ, ఓ నది కాడ శివలింగాన్ని కట్టుకొని చిన్న పూరి గుడిసె చేసుకొని 6 నెలలు అక్కడే తపస్సు చేసుకుంటూ నీళ్ళు పోసుకుంటే చేసుకుంటూ ఉన్నాడు ఆ పిల్లవాడు సంతోషంతో. అప్పుడు యమధర్మరాజు దూతల్ని పిలిపించి, "రేయ్, వానికి టైం అయిపోయింది, వాని పెట్టి తీసుకురాపోండి" అని చెప్పినాడు. తీసుకురాపోండి చెప్పినాడంటే ఆ పిల్లోడు ఏం చేసినాడు? శివలింగాన్ని పట్టుకొని నీళ్ళు పోసుకుంటూ మృత్యుంజయ మంత్రం చేసుకుంటూ ఉన్నాడు. చేసుకుంటూ, మా యజమాని పంపించినా నువ్వు పంపి, నువ్వు వచ్చేయ్ అంటాడు. మీ యజమాని కాదు, నువ్వు కాదు, నువ్వు పిలిచినా రాను, మీ యజమాని వచ్చినా నేను రాను, నా శివునితో నేను ఉంటాను, నువ్వెవరు నన్ను ఆపడానికి అని చెప్పినాడు. మన బయటకు తెలియసినాడు శివుడు. లేచి ఎడమ కాలుతో దడాని వాళ్ళ జోలికి వెళ్ళకూడదు స్వామి, అర్థమైంది స్వామి అని. ఇప్పటికైనా యమధర్మరాజుకి ఎన్ని పూస నస్తూనే ఉంటుంది ఆయన తల్లిని దేవుకి, ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు ఏం చేసినాడు ఆయన యమధర్మరాజు?
వేల మంది అయితే మన అగ్నిగుండంలో దిగుతారని స్వాములు వేల మంది అయితే చూస్తున్నారు.
పిలిచిన సభలాగా పెట్టుకున్నాడు యమధర్మరాజు.
ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి.
మీరు శివభక్తులు కానీ, నారాయణుడు కానీ, వాళ్ళు శివనామాన్ని పలికే కానీ పూజ చేసే వాళ్ళని పట్టుకురావద్దండి రోయ్. ఫస్ట్ వాళ్ళు శివనామాన్ని పలికే వాళ్ళు, శివ పూజ చేసుకోవాలి, నిరంతరం వాళ్ళు చేసుకునే వాళ్ళు, వాళ్ళ కాలు ధూళి ఉంటే ఆ ధూళి తీసుకొని తీసుకురండి, నెత్తి మీద చల్లుకుందాం మనందరం.
స్వాములు అంతా రెడీ ఉన్నారు అగ్నిగుండం.
అంటే ఆ భక్తుడు కాలు ధూళి ఉంటే ఆ ధూళి తీసుకొని నెత్తి మీద చల్లుకుందాము.
ఇప్పుడైతే అగ్నిగుండం అయితే మొత్తం బొగ్గులు అయితే
అలాంటి భక్తుల జోలికి పండగ కానీ, అంబరాన్ని కానీ, సంబరాన్ని కానీ, అవసరాన్ని కానీ, సంతోషం కానీ, ఆ దారుణ పైన అయితే చేతులెత్తి మొక్కినా కానీ వాడిని ముట్టుకోవద్దండి రోయ్.
కట్టెలు పట్టుకున్నారు కదా, బొగ్గులు చేయాలని చూస్తున్నారు.
శివ అంటే చాలు, నారాయణ అంటే వాని పాద ధూళి ఉంటే తీసుకొని రండి, నెత్తి మీద చల్లుకుందాం. కానీ అలాంటి జోలికి వెళ్ళొద్దండి. అంటే మరి ఎలాంటి జోలికి వెళ్ళాలి? ఈ శతనామాలు రోజు చదువుకున్న, 108 నామాలు రోజు చదువుకున్న వాళ్ళకి. అందుకే శతనామాలకున్నంత పవర్, ఎందుకంటే ఆయన రచించిందే, ఈయన శివుని పావన శతనామాలు రచించినాడు. ఆయన శివుని శతనామాలు రచించినాడు, సృష్టించినాడు. నారాయణ శతనామాలు కూడా సృష్టించినాడు. శివుని కొలిచి నారాయణ కొలిచినట్టుంటే, నారాయణ కొలిచి శివుని కొలిచినట్టు శివ భేదాలకు పేరు చెప్పినాడు. సూర్య
చూడండి స్వామి, ఇక్కడైతే మన స్వాములు ఉన్నారు. ఇక్కడ అవుట్లు అయితే కలుస్తున్నారు. చూడండి స్వామి, హాయ్ చెప్పండి స్వామి.
స్నానం చేయనీకే
పెట్టండి స్వామి.
గుడెనుక్కున్నాడు స్వామి, శివ స్వాములు గుడెనుక్కున్నారంట. సెల్లు బ్యాటరీలు వేసుకున్నాడు, సెల్లు బ్యాటరీలు. శివ గంగ గంగ ఆడ గుడెనుక్కున్నాడంట.
కరెంటు వాయిన.
ప్రతి ఒక్కరు
స్వామి, స్వామి.
ఆచరించి రావాలి.
పెట్టు.
మరి
ఇక్కడైతే మన స్వాములు అయితే ఆవులు కలుస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం మన స్వాములకి మొత్తం ఫాలో చేయండి.
కాబట్టి
స్వామి పెట్టు స్వామి.
స్నానం చేయాలి తప్పకుండా. ఎవరు కూడా ఎవరు తోసుకోకండి దయచేసి. శివస్వాములకు విజ్ఞప్తి స్వామి.
వనసేగా స్వాములు అయితే ఇట్లా పోయినారు.
చాలా
మనమైతే ఆడ ఉన్నాయి, ఆవిడైతే కలుస్తారు.
నిదానంగా వెళ్ళాలి. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి అగ్నిగుండంలోకి. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది స్వామి. దయచేసి ఎవరు కూడా తోసుకోకూడదు. స్వామి వస్తున్నాడు స్వామి. ఇంకొక 10-15 నిమిషాల్లో ఈ యొక్క అగ్నిగుండం ప్రారంభమవుతుంది.
చూసిన స్వామి, ఇప్పుడైతే మన స్వాములు అయితే ఇక్కడ పెట్టినారు. పైన అయితే బాగా కనిపిస్తుంది ఇక్కడ. చూడండి.
ఈ అగ్నిగుండాన్ని చూడడానికి వచ్చినటువంటి ఇక్కడ భక్తులకి ఇంతసేపు వెయిట్ చేసినందుకు స్వామి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా శివానుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పార్వతి పరమేశ్వరుల కృపా కటాక్షం మీకు అందరికీ కలగాలని.
శివమాల ధరించినటువంటి భక్తులు, శివభక్తులు ప్రతి ఒక్కరూ తోచుకోనట్ల నిదానముగా ఒకరెనక ఒకరు స్వామి పోయిన తర్వాత ప్రతి ఒక్కరు మనసంతా ఒకరికొకరు దొబ్బుకోనట్ల పోవాలని కోరుతున్నాము. ఆ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అగ్నిగుండము సందర్భంగా ప్రతి ఒక్క ఊరు నుండి వచ్చినటువంటి మహా శివభక్తులు. అలాగే
అలాగే తర్వాత
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంతా శివస్వాములు మొత్తం ఇప్పుడు అగ్నిగుండం అయితే దిగుతారు.
స్వామి.
మొత్తం చూడండి.
మేళగాళ్ళు.
ఇప్పుడు మొత్తం అయిపోయింది. ఇప్పుడు అయితే ఇక్కడ అగ్నిగుండం కనిపిస్తుంది కదా, దానికైతే మొత్తం శివస్వాములు అయితే దిగుతారు. చూడండి, ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం శివస్వాములు మొత్తం దిగాలని అందరూ ఉన్నారు చూడండి.
మేళగాళ్ళు రావాలని కోరుతున్నాం స్వామి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన సాములు అయితే మొత్తం అయితే అగ్నిగుండంలోకి అయితే దిగుతారు చూడండి. ఇప్పుడు ఒక సామి అయితే పూలు కూడా ఎగురుస్తాడు. ఆ పూల కోసమైనా మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అగ్గి ఎగిరేస్తే పూలు ఎగిరేయాల, అది చూడండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఓకే.
శివాయ నమః. ఓం. శివాయ నమః. ఓం. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం.
స్వప్న ఇస్తా.
నమః శివాయ.
స్వామి, ఓ స్వామి.
శివాయ నమః. ఓం.
కొద్దిగా జరగండి స్వామి.
శివాయ నమః. ఓం.
స్వామి, ఓ స్వామి.
శివాయ నమః. ఓం.
కోరుతున్నాం. మేళగాళ్ళు ఎక్కడ చూసినా రావాలి, తొందర రావాలి. వాళ్ళని మేమే ఇబ్బంది పెట్టడం లేదు, తొందరగా.
ఇప్పుడైతే ఫ్రెండ్స్, అగ్నిగుండం లేకపోతే దాంట్లోకి అయితే శివులు అయితే మొత్తం రెడీ ఉన్నారు. ఇప్పుడైతే ఒక్క
ఈ బోర్డర్ దగ్గరికి ఎవరు రాకూడదు, ఆడవాళ్ళు.
2 నిమిషాలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మొత్తం చూడండి.
శివస్వాములకు తప్ప వేరే
శివస్వాములు అయితే మొత్తం అగ్నిగుండంలోకి దిగడానికి రెడీ అయితే ఉన్నారు.
శివస్వాములకు స్వామి, మళ్ళీ దగ్గర పోయినారు స్వామి, దూరంగా ఉండాలి స్వామి.
చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే టీఎస్ కొల్లూరులో జరుగుతుంది. ప్రతి
స్వామి, వెనక్కి రావాలి స్వామి, జనాలు చూడాలి, మనకు కాదు సంబంధించింది, జనాలకు సంబంధించింది ఇది.
రోజైతే మొత్తం ఇట్లయితే జరుగుతుంది చూడండి.
తొందర వెనక్కి రావాలి.
స్వామి. ఇప్పుడైతే స్వామి అంతా మొత్తం అయితే రెడీ అయిపోయింది అగ్నిగుండంలోకి. ఆడ గుడి నుంచి స్వామి వస్తాడు. స్వామి వచ్చిన తర్వాత మొత్తం అగ్నిగుండంలోకి అయితే శివస్వాములు అయితే దిగుతారు. ఈ వీడియో మాత్రం బాగా చూడండి ఫ్రెండ్స్. మన స్వాములు మాత్రం చూడండి, బాగా అర్థమవుతుంది.
స్వామి వచ్చినారు, దయచేసి దారి రండి స్వామికి.
జనాలు అయితే వేల
అక్కడ స్వామికి చాలా అడ్డం ఉన్నారు శివస్వాములు. దయచేసి
తన్వయం విశ్వం తృప్తిమిహి అంటే స్వామికి
చూడండి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన స్వాములు అయితే శివ స్వాములు ఇప్పుడైతే స్వామి వస్తున్నాడు కర్ణాటక స్వామి. ఇప్పుడైతే మొత్తము వాళ్ళకి స్వాములు చెప్తున్నాడు. చెప్పిన తర్వాత స్వాములు ఒకరినక ఒకరు అగ్నిగుండంలోకి అయితే దిగుతారు చూడండి. ఇదైతే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే.
సంకల్పాన్ని కొనసాగించాము, పూర్వజన్మ సుకృత ఫలితం. అంటే ఎన్నో జన్మలు చేసిన పుణ్యభాగ్యమే మనకంటింది. 84 జీవరాశుల సంకల్పము అతి పెద్ద గొప్పది.
ఎవరు ఎగ్గదులే.
అంటే జనాలు కనిపించాలి. అది స్వామివారు వచ్చే టైం అవుతుంది. మేళగాలు రావాలని కోరుచున్నాం, భజంత్రులు ఉండాలని చెప్తున్నాము. ఇంకా రాలేదు మేళగాలు, రావాలని కోరుచున్నాము, ఇంకా రాలేదు.
మంచిగా అక్కడ తీస్తున్నారు.
స్వామివారు వచ్చే టైం అయింది, పూజ అయిపోతుంది. ఇంకా 5 నిమిషాలు అంటే పూజ అయిపోతే స్వామి వచ్చేస్తాడు. దయచేసి అక్కడ దారి వదలండి. దయచేసి స్వామివారు వచ్చేటప్పుడు దారి వదలండి.
ఓ స్వామి.
ఇక్కడ దెబ్బలాడకుండా కానీ స్వామి ఇక్కడ రాండి స్వామి.
కా స్వామి.
స్వామి జనాలకి కనిపించదు.
కా స్వామి.
దయచేసి చెప్తున్నాను మీకే స్వామి. స్వామి, శివ స్వాములకు విజ్ఞప్తి చెప్తున్నా.
కా స్వామి. ఇప్పుడైతే మొత్తం అయితే ఇప్పుడు ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం చూడండి, స్వాములు అయితే మొత్తం అగ్నిగుండంలోకి దిగుతారు చూడండి ఫ్రెండ్స్. ఓకే.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
స్వామి, నన్ను ఏ
ఓం నమః శివాయ. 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 స్వామివారు వస్తున్నారు, జరగండి స్వామి, సైడ్ ఇవ్వండి. స్వామివారు వచ్చేటప్పుడు ఆయన ప్రదక్షిణ చేస్తున్నారు, సైడ్ ఇవ్వండి స్వామి. దయచేసి చెప్తున్నా స్వామివారు, దయచేసి సైడ్ ఇవ్వండి. సైడ్ ఇవ్వండి స్వామివారు, సైడ్ వస్తున్నారు, సైడ్ ఇవ్వండి స్వామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు శివస్వాములు అయితే మొత్తం అగ్నిగుండంలోకి దిగుతారు. మొత్తం చూడండి ఫ్రెండ్స్.
ఓం నమః శివాయ.
డ్రోన్ ఇంకా రాలే, డ్రోన్ స్వామి ఎక్కడున్నారో డ్రోన్ తీసుకొని రావాలని కోరుచున్నాం. ఇంకా డ్రోన్ ఇంకా కనబడలేదు ఇక్కడ స్వామివారికి డ్రోన్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అక్కడ జనాలు కనిపించడం లేదు. శివస్వాములు దయచేసి కొంచెం కొంచెం సైడ్ కింద జరగండి. జనాలు కనిపించడం లేదు. జనాలు చూడాలి ఫస్ట్. మనది కాదు సంబరం, వాళ్ళది సంబరం. ఇది ప్రత్యక్ష యజ్ఞగుండం. జనాలు చూడాలి ఫస్ట్. ప్రస్తుతం మనకి. ఓం నమః శివాయ. ఓం. డ్రోన్ స్వామి రావాలి ఇంకా. డ్రోన్ స్వామి రాలేదు ఇంకా.
స్వామి, ఓ స్వామి.
ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడు అంతా శివస్వాములు అయితే ఇప్పుడు మొత్తం అయితే అగ్నిగుండం దిగనికే శివస్వామి అయితే చెప్తున్నాడు. ఈ వీడియోగా పక్కా చూడండి, చూసిన తర్వాత మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు అగ్నిగుండంలోకి అయితే దిగుతారు చూడండి ఫ్రెండ్స్. ఓకే.
పిల్లలు, దయచేసి చెప్తున్న శివస్వాములకి దెబ్బలాడుకుంటూ కానీ, ఉరుకులాడుకుంటూ కానీ, మళ్ళీ పోయినాక మళ్ళీ రిటర్న్ కానీ చేయడం కానీ మంచిది కాదు. మీకేమది నిదానంగా దెబ్బలాడకుండా నిదానంగా నడుచుకుంటూ వెళ్ళాలి స్వామి. ఎక్కువ ఉరుకులాడకుండా, దెబ్బలాడకుండా, ఊగులాడకుండా పోవద్దండి. సరే, ఆటో స్వామి లోపలికి రావాలి స్వామి. వాళ్ళకి స్వామి వారికి మైక్ కావాలి.
ఇప్పుడైతే ప్రారంభమవుతుంది అగ్నిగుండం దిగనీక. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రారంభమవుతుంది చూడండి అగ్నిగుండంలోకి.
మా కోరిక తీర్చవా, మా కోరిక తీర్చవా? నీ చల్లని సన్నిధిలో అగ్నిగుండము వేచామయ్యా, అగ్నిగుండము వేచామయ్యా. నీ చల్లని కృపతో వాళ్ళైనా పులకరించు, నీ చల్లని మహిమతో కరములను జోడించి, కరములను జోడించి.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 ఓం నమః
ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ. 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 హర హర మహాదేవ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.